యూ టర్న్ తీసుకున్న ఇల్లీగల్ కథ. రచన Duriki Mohan Rao. నేను హెడ్ ఆఫీస్కి ట్రాన్స్ఫర్ పెట్టుకున్నానే అని కోపాన్ని అదుపు చేసుకుంటూ హైందవి ఆ సెక్షన్లో పనిచేసే 10 మంది ఉద్యోగుల ముందు చెప్పింది. అందరితో పాటు ఆదర్శ్ని కూడా ఆశ్చర్యపోయింది. ఎందుకే నిన్న ఆదివారం మన హెచ్ఓడి యుగంధర్ సార్ నిన్ను ఒక్కదాన్నే ఆఫీస్కి రమ్మని పిలిస్తే వెళ్ళావుగా, ఏమన్నా అన్నాడా అని ఆసక్తిగా అడిగింది. ఇలాంటి విషయాలు డైలీ సీరియల్ అక్రమ సంబంధాల కథల్లాగా వినడానికి చెప్పుకోవడానికి ఆసక్తిగా ఉంటాయి. నాకు మొదటినుంచి అనుమానంగానే ఉంది. ఇంతమంది ఆడాలని కాదని నన్ను ఒక్కదాన్నే ఎందుకు పిలిచాడో అనుమానం వచ్చింది. డిపార్ట్మెంట్లో అన్ని విషయాల గురించి నాకే బాగా తెలుసు కాబట్టి నన్ను సెలవు రోజు కూడా రమ్మని ఉంటాడని సెలవు దినమైనా వెళ్ళాను. కానీ అని ఆగిపోయింది. ఏమైనా చేశాడా అని ఆదర్శ్ని అడిగింది. వాడి బొందా, అలా చేస్తే చెంప పగలగొట్టేదాన్ని. కాని ఎంతో గౌరవం మొలకబోశాడు. మనకు కాఫీ కూడా తెప్పించడం చేతకాని పిసినారు బడుద్దాయి నాకోసం బిర్యానీ, ఐస్ క్రీం తెప్పించాడు. తెగ మస్కా కొట్టాడు అని చిరాగ్గా అంది. ఆదర్శ్ని చిరునవ్వుతో, పోనీలేవే, నిన్ను దువ్వితే బాధపడాలి, కాని గౌరవించాడుగా, సంతోషించు అని అంది. అక్కడే పులిలాంటి ఆడది పిల్లిలా మారుతుంది. ఆ ఎరకే చేపలు వలకు చిక్కుతాయి. మనల్ని గౌరవిస్తారని మనం అనుకుంటాం, దానికి మురిసిపోయి చెప్పింది చేస్తాం. ఆడది కూడా దానికి లొంగిపోయి మోసపోతుంది. ఈ మగాళ్ళని నమ్మకూడదు, కసాయివాళ్లు. కసాయివాడు కూడా మేకను బలిచ్చే ముందు మెడలో వేపదండ వేసి బొట్టు పెట్టి తులసి తీర్థం తాగిస్తాడు. తర్వాత కసుక్కున గొంతుకొస్తాడు అని అంది. పాపం మన హెచ్ఓడి యుగంధర్ సార్ అలాంటి వాడు కాదే, చాలా మంచివాడు. ఆడవాళ్ల వైపు కన్నెత్తి కూడా చూడడు అని ఎదురు టేబుల్ విజయలక్ష్మి అంది. మగాళ్లందరూ పైకి అలాగే కనిపిస్తారు తల్లి. ఇంతకు ముందున్న ఆఫీసర్ ఇంతకంటే మంచివాడు, కాని బయట దుకాణం తెరిచి 10 ఏళ్లని నాకు మొన్న తెలిసింది అని హైందవి తల పట్టుకుని అంది. యుగంధర్ సార్ నిన్నేమి చేయలేదు కదే, ఎందుకలా బాధపడతావు అని పక్క సీట్లో కూర్చున్న విమల చిరాకు పడింది. హైందవి ఆమెని ఇంకా చిరాగ్గా చూస్తూ, నా బాధ అది కాదు, అతని ఎరకు నేను చిక్కలేదు, వేటగాడు ఊరుకుంటాడా, నాకు ప్రమోషన్ ఇప్పిస్తానని మరో ఎరవేస్తున్నాడు అంది. దానికి సంతోషించక అనుమానిస్తావేంటే అనుమానం పురుగు అని ఆమె బెస్ట్ ఫ్రెండ్ ఆదర్శ్ని మందలించింది. నాకంటే ముగ్గురు సీనియర్లు మీరుండగా నాకే ప్రమోషన్ ఎందుకు ఇస్తాడు, నా మీద వాడు కన్ను పడితేనే ఇస్తాడుగా అంది. అలా నెగటివ్గా ఎందుకు అనుకోవాలి, అది హెచ్ఓడిగా అతనికున్న అధికారం. నీకు సీనియారిటీ లేకపోయినా మాకంటే మంచి ట్రాక్ రికార్డు ఉంది కాబట్టి నీకు ప్రమోషన్ ఇవ్వచ్చుగా అంది ఆదర్శ్ని. అదే నాకు భయంగా ఉంది. ప్రమోషన్ ఇస్తానని నన్ను ముగ్గులోకి దింపుతున్నాడో లేక ప్రమోషన్ ఇచ్చాక ముగ్గులోకి దిగమంటాడో అర్థమై చావట్లేదు. అందుకే ట్రాన్స్ఫర్ పెట్టుకున్నాను అని సీరియస్గా అంది. ఆదర్శ్నికి ఒళ్ళు మండి, అలాంటి పిచ్చి పని చేసి బంగారు భవిష్యత్ని పాడు చేసుకోకు. యుగంధర్ సార్ చాలా మంచివాడు, గాడిదని గుర్రాన్ని ఒకే తాడుతో కట్టేయకు, నోరు మూసుకొని ప్రమోషన్ తీసుకో అంది. ప్రమోషన్ తీసుకుంటే ప్రతి ఆదివారం రమ్మంటే రావాలి కదే, చెప్పింది చేయాలిగా అంది.
చెయ్యి, అందులో తప్పేముంది? మనకప్పుడప్పుడు పనిభారం ఎక్కువైతే ఆదివారాలు ఆఫీస్కి రామా అని అడిగింది ఆదర్శ్ని. అప్పుడు దువ్వితే అంది హైందవి. నీలాంటి తింగరబుచ్చికి దేవుడు ప్రత్యక్షమై ఎంత బంగారం కావాలో కోరుకో అన్నట్ట. బంగారం అక్కర్లేదు, లలితా జ్యువెల్లర్ షాప్లో నగల మీద 50% డిస్కౌంట్ ఇచ్చేలా వరమివ్వమందంట. నోరు మూసుకొని ఇక్కడే ఉద్యోగం చెయ్యి. అప్పుడు హైందవి శాంతించింది. అయినా ఆమె ఎటూ తేల్చుకోలేక తల పట్టుకుని కూర్చుంది. మనసు బాగోలేదని 4 గంటలకే ఇంటికి వెళ్ళిపోయింది. ఏదో పని మీద ఛాంబర్లోంచి బయటికి వచ్చిన యుగంధర్ అక్కడికి వచ్చి హైందవి ఎక్కడికెళ్ళింది అని అడిగాడు. మనసు బాగోలేదని ఇంతకుముందే ఇంటికెళ్ళింది సార్ అని ఆదర్శ్ని లేచి నిల్చుని వినయంగా చెప్పింది. ఎవడి పర్మిషన్ తీసుకుని వెళ్ళింది అని కోపంగా నిలదీశాడు. మీరు మీటింగ్లో ఉన్నారని మీకు చెప్పకుండానే వెళ్ళింది సార్ అని అబద్ధం చెప్పి పరిస్థితిని చక్కబరిచింది. ఉంటే మాత్రం నాకు చెప్పి వెళ్ళాలనే కామన్ సెన్స్ ఆమెకు లేదా? ఇప్పుడు మినిస్టర్కి క్రెడిట్ బిల్స్ ఎవరు పంపిస్తారు అని కసిరాడు. లోగడ అతను ఎప్పుడూ అలా కోపంగా మాట్లాడలేదు. ఎవ్వరూ జవాబు చెప్పలేదు. అతను తన కోపాన్ని అదుపు చేసుకుంటూ, మీరంతా తెలుగు మీడియం చదివారు, ఆమె ఇంగ్లీష్ మీడియం చదివింది. ఆమెకు ఇంగ్లీష్ మీద మంచి పట్టుంది. అందుకే ఆమెను నిన్న ఆదివారం రమ్మన్నాను. దానికి లేనిపోని పెడార్థాలు తీసింది. ఆమె గొప్ప అందగత్తెనని, ఆమెను చూసి ప్రతి మగాడు చొంగ కారుస్తాడని ఆమె ఎదవ ఆలోచన. అంతకు మించిన అందగత్తెలతో నేను పనిచేశాను. కానీ నా హద్దుల్లో నేనున్నాను, వాళ్ళ హద్దుల్లో వాళ్ళనుంచాను అని అన్నాడు. అసలేం జరిగింది సార్ అని ఆదర్శ్ని ఏమీ తెలియనట్లు అమాయకంగా అడిగింది. నిన్న ఆదివారం ఆఫీస్కి వచ్చినప్పటి నుంచి ఆమె నన్ను అనుమానంగా చూడసాగింది. ఆమె భర్తను, ఇద్దరు చిన్నపిల్లల్ని వదిలి ఆదివారం ఆఫీస్కి వచ్చిందని జాలేసింది. నేను ప్రతి ఆదివారం మా ఇంట్లో నాన్ వెజ్ తింటాను. మటన్ బిర్యానీ ఒక్కనే తెప్పించుకుంటే బాగోదని ఆమెకు కూడా మటన్ బిర్యానీ తెప్పించాను. అంతే, ఈ పిసినారోడు నాకు మటన్ బిర్యానీ ఏదో దురుద్దేశంతో తెప్పించాడని మా డ్రైవర్తో అందంట. ఆమెకు ఇంగ్లీష్ బాగొచ్చు కాబట్టి మీలాంటి సీనియర్లను పక్కన పెట్టి ఆమెకు ప్రమోషన్ ఇవ్వమని బుద్ధి గడ్డి తిని కమిషనర్కి రికమెండ్ చేశాను. అంతే, నాకంటే సీనియర్లుండగా నాకే ప్రమోషన్ ఎందుకు ఇస్తున్నాడు ఎదవా అని మా డ్రైవర్తో చెప్పి నన్ను అనుమానించింది. నా క్యారెక్టర్ గురించి ఆరా తీసింది. అసలు ఆమె నా గురించి ఏమనుకుంటుంది? ఆమెను నాలుకను అదుపులో పెట్టుకుని ఉద్యోగం చేయమని స్నేహితులుగా మీరు మందలించండి. నాకు ప్రమోషన్ ఇప్పించే అధికారమే కాదు, వచ్చిన ప్రమోషన్ ఆపే అధికారం కూడా ఉందని ఆమెకు చెప్పండి అని కోపంగా తన ఛాంబర్లోకి చకచకా వెళ్ళిపోయాడు. అందరూ ఒక్కసారిగా లోలోనే సంతోషించారు. ఈ హైందవి అంతే, అందర్నీ అనుమానిస్తుంది అని ఆదర్శ్ని పక్కనున్న హెడ్ క్లర్క్కి చెప్పింది. ఆఫీసర్లే కాదు, సొంత మొగుణ్ణే అనుమానిస్తుంది మహాతల్లి. పాపం ఆమె మొగుడు ఈవిడతో ఎలా కాపురం చేస్తున్నాడో ఏంటో అని విజయలక్ష్మి కసిగా అంది.
తన మొగుడు పని మనిషిని కంటిరెప్ప వేయకుండా చూస్తున్నాడని పని మనిషిని మార్చింది అని విమల పగలబడి నవ్వింది. ఆదర్శ్ని కూడా నవ్వుతూ, పోనీలేవే, మనిషి అనుమానం పురుగు, కాని తన అందాలను ఎరచూపి ఆఫీసర్లను లోబర్చుకుని ప్రమోషన్ కొట్టేసే బాపతు కాదు అంది. దానితో అందరూ ఏకీభవించారు. మరుసటి రోజు హైందవి ఆఫీస్కు వచ్చి రాగానే జరిగింది జరిగినట్లు ఆమెకు మోశారు. ఆమె బెస్ట్ ఫ్రెండ్ ఆదర్శ్ని ఆమెను మందలిస్తూ, ముందు నువ్వు వెళ్ళి యుగంధర్ సార్కి సారీ చెప్పు అంది. అతనికి నేనెందుకు సారీ చెప్పాలి, అసలు నేనేం తప్పు చేశానని అని పౌరుషంగా అంది. నీకు ప్రమోషన్ ఇవ్వమని ఆల్రెడీ కమిషనర్కి చెప్పాడంట. ఈ సమయంలో నువ్వు పై ఆఫీసర్తో గొడవ పెట్టుకోవడం నీకే మంచిది కాదు అంది ఆదర్శ్ని. అతనిప్పించే బోడి ప్రమోషన్ కోసం నేను ఆశపడట్లేదు. నాలో టాలెంట్ ఉందనుకుంటే, నా సర్వీస్ డిపార్ట్మెంట్కి కావాలనుకుంటే చచ్చినట్లు ప్రమోషన్ ఇస్తాడు. అందరిలా ప్రమోషన్ కోసం కక్కుర్తిపడే అవసరం నాకు లేదు. దేవుడి దయ వల్ల మా ఆయన రైల్వేలో పెద్ద ఆఫీసర్. నాకు ఆస్తి బాగానే ఉంది. నాకు అత్యాశలు లేవు. అతనికి సారీ చెప్పాల్సిన కర్మ నాకు పట్టలేదు అని చిరాగ్గా తన పని తాను చూసుకుంటుంది. ఆ మాటలు సీనియర్లకు బాగనిపించాయి. వాళ్ల మధ్య రగులుకున్న ఆ చిచ్చుకు మరింత ఆజ్యం పోయాలని కుతకుతా ఉడికిపోతున్నారు. హైందవి ఫైలు చెక్ చేస్తూ ఫ్లాష్ బ్యాక్లోకి, అంటే 6 నెలలు వెనక్కి వెళ్ళింది. హైందవి ఆదివారం బోసిపోతున్న ఆఫీస్లోంచి ఒక్కతే నడుచుకుంటూ వెళ్లి ఛాంబర్ తలుపు తెరుచుకుని గుడ్ మార్నింగ్ సార్ అని చిరునవ్వుతో అంది. యుగంధర్ కంప్యూటర్ షట్డౌన్ చేస్తూ, రండి కూర్చోండి. ఏంటిది, ఒక్క చిన్న డ్రాఫ్ట్ రాయమంటే ఇన్ని గ్రామర్ తప్పులా? నువ్వు చదివింది ఇంగ్లీష్ మీడియం, ఇన్ని తప్పులు రాస్తే ఎలా? గ్లామర్ మీద పెట్టే శ్రద్ధ గ్రామర్ మీద పెట్టు, ప్రమోషన్ వస్తుంది అని నవ్వుతూనే గౌరవంగా మందలించాడు. ఆ గౌరవానికి ఆమె మురిసిపోతూ అతనికి ఎదురుగా కూర్చొని, సారీ సార్, ఇక నుంచి ఇంగ్లీష్ నేర్చుకుంటాను. ఏదో పనుందని సండే కూడా రమ్మన్నారు, చెప్పండి అని చెలాకీగా అంది. అతను చిన్నగా నవ్వి, వారం రోజులు గొడ్డులా కష్టపడి పనిచేస్తారు, ఆదివారం అలసట తీరకపోతే ఎలా? కూర్చో, కాసేపు కబుర్లు చెప్పుకుందాం అని మునుపెన్నడూ లేని విధంగా కళ్ళెగరేస్తూ అన్నాడు. ఆమె అతని కళ్ళలోకి చలాకీగా చూస్తూ, అందుకే ఆఫీస్కి రమ్మన్నారా అని అడిగింది. అవును, మిగతా రోజుల్లో నీతో మాట్లాడడానికి అస్సలు వీలు కాదు. నువ్వు నా ఛాంబర్లోకి రాగానే ఎవరో ఒకరు వస్తారుగా అన్నాడు. ఆమె సిగ్గుపడి, అవును సార్, మన ఆఫీస్లో ఆడాళ్లకు అనుమానం ఎక్కువ. ఆడామగా మాట్లాడితే చాలు ఏవేవో పుకార్లు పుట్టిస్తారు అని నవ్వింది. తెలుసు, ఆడవాళ్ల నోట్లో ఆవగింజ కూడా నానదంటారు. అసలు పని కంటే ఇలాంటి విషయాల మీదే ఎక్కువగా మాట్లాడుకుంటారు అన్నాడు. ఆమె చిన్నగా నవ్వింది. నీ నవ్వు బాగుంటుంది అన్నాడు. కోయ్ కోయ్ అని ఆమె చలాకీగా కళ్ళెగరేసింది.
కోయడం కాదు, విజయలక్ష్మి నవ్వితే పాచిపళ్ళు బయటపడతాయి. బెండకాయ జిగుర్లా నోట్లో జిగురుదారలు కనిపిస్తాయి. విమల నవ్వితే ఎత్తుపళ్ళు బయటపడతాయి. నీలా అందంగా ఎవరున్నారు అని అడిగాడు. ఆమె సిగ్గుతో మెలికలు తిరిగిపోతూ, ఏంటి సార్ గింజలు వేస్తున్నారు, నన్ను బుట్టలో వేసుకుందామనే అని నిలదీసింది. మరేం చేయను, నా పెళ్ళాం మీద బోర్ కొట్టింది అన్నాడు. అందంగా ఉండదా అని అడిగింది. నీ అంతా అందంగా ఉండదులే, మరి నీకు నీ మొగుడి మీద బోర్ కొట్టలేదా అని అడిగాడు. పరమ బోర్ కొడుతుంది సార్, కానీ ఏం చేస్తాను, కోరికలు చంపుకోవాలిగా అని అంది. అలా చంపుకొని బతకడం కూడా ఓ బతికేనా అన్నాడు. కాదు, కానీ బతకాలి. మన కోసం, మన కోరికల కోసం కాదు, భర్త కోసం, పిల్లల కోసం, సభ్య సమాజం కోసం అంది. ఆ సభ్య సమాజాన్ని ఆలోచిస్తే మనం మన కోరికలను తీర్చుకోలేము, తెగించాలి అన్నాడు. మీలా మగాళ్ళ తెగించలేనుగా అని అంది. అప్పుడప్పుడు తెగిస్తే జీవితం మరింత మజాగా ఉంటుంది. పండగ రోజు కూడా పాత మొగుడేనా అన్నాడు. నిజమే, నిజం చెప్పాలంటే పండగ రోజైనా పాత మొగుడిని మార్చాలని ఉంటుంది. కానీ ఆ విషయం అసలు మొగుడికి తెలిస్తే కాపురం కూలిపోతుందని భయం. నిజం నిప్పు ఎక్కువ కాలం దాగవు అంది. నిజాన్ని గుండెలోనే దాచుకోవాలి, నిప్పుని పొయ్యిలోనే దాచాలి. బయటికి తీస్తేనే ప్రమాదం. నిజం అందర్నీ బాధిస్తుంది, నిప్పు మనల్ని దహిస్తుంది అన్నాడు. ఎన్ని తప్పులు చేసినా నేను నిప్పు అన్నట్లు ఆడది నటించగలదు, కాని మగాడు నటించలేడు. నిజం దాచడు అంది. నేను దాస్తాను అన్నాడు. నమ్మొచ్చా అని అడిగింది. వచ్చి చూడు అన్నాడు. ఊరికే వస్తానేంటి అని అంది. ప్రమోషన్ ఇప్పిస్తాగా అన్నాడు. నాకంటే సీనియర్లున్నారుగా అని అడిగింది. వాళ్ళు నీకంటే అందంగా లేరుగా అన్నాడు. నా అందాన్ని ఎరవేసి ప్రమోషన్ కొట్టేశానని చిచ్చు పెడతారు. ఆ చిచ్చు మా ఇంటికి తగులొచ్చు. అసలే నా మొగుడికి అనుమానం ఎక్కువ అని అంది. అనుమానించే వాళ్ళని అబద్ధంతో జయించాలి అన్నాడు. ఎలా అని అడిగింది. నా గురించి నువ్వు, నీ గురించి నేను గొప్పగా చెప్పుకుంటే అనుమానిస్తారు. కానీ మన మధ్య చిచ్చు రగులుకుందని స్టాఫ్ ముందు నటిస్తే చాలు, అనుమానం రాదు అని కన్నుగీటి రెండు చేతులు సాచాడు. ఆ ఆలోచన ఆమెకు బాగనిపించి మెల్లిగా లేచి నిలబడి సిగ్గుపడుతూ వెళ్ళి అతని ఒడిలో కూర్చుంటూ, ఆలోచన బాగుందిరా, కాని నమ్ముతారా ఎదవ సచ్చినోడా అని చెవిలో గుసగుసలాడింది. ఆమె చెవిని చప్పరిస్తూ, నేను చెప్పినట్లు నటిస్తే చాలేనా జిగేల్రాని, ఎప్పటికీ నమ్ముతారు డార్లింగ్ అంటూ ఆమె పైటను తీశాడు. ఇంతకాలం అమాయకుల్లా నటించావన్నమాట సచ్చినోడా అని మొట్టికాయ వేసింది. నువ్వు మాత్రం పెద్ద పతివ్రతలా నటించలేదు. అసలు నువ్వు ఇంత సూపర్ ఫాస్ట్ కొరడావి అనుకోలేదు. ప్రమోషన్ ఇచ్చాక టెండర్ వేద్దామనుకున్నాను అన్నాడు. టెండర్ పని అయిపోయిందని చేతులెత్తేయక్రా, నాకు ప్రమోషన్ ఇప్పిస్తే ప్రతి ఆదివారం ఇలాగే వస్తాను, ఒళ్ళు దాచుకోకుండా కష్టపడతాను అని అతన్ని ఆక్రమించింది.
మన కోసం బిర్యానీ తెప్పిస్తానే అన్నాడు. మీ డ్రైవర్కి అనుమానం వస్తుందేమోరా అన్నాడు. అయితే వాడినుంచే నాటకం మొదలుపెట్టు, వాడు నా భార్యకు చెప్పకూడదు అన్నాడు. ఆమె కిలకిలా నవ్వుతూ అతన్ని తనలో కలుపుకుంది. ఇద్దరూ మనసారా బూతులు మాట్లాడుకున్నారు. ఆమె మరోసారి శోభనం చవిచూసింది. గతంలోంచి బయటికి వచ్చిన హైందవి తనలో తాను నవ్వుకుంది. 2 రోజులు గడవకముందే ఆమెకు ప్రమోషన్ ఆర్డర్ వచ్చింది. ఆమె లోలోన సంతోషించినప్పటికీ నాకా ప్రమోషన్ వద్దు, ఈ వంకతో వాడు ఖచ్చితంగా నన్ను దువ్వుతాడు, బోడి ప్రమోషన్ కోసం ప్రతి ఆదివారం నా మొగుడు పిల్లలకు దూరం కాలేను అని చిర్రుబుర్రులాడినట్లు నటించింది. ఆదర్శ్ని ఆమె తల మీద మొట్టికాయ వేసి, పిచ్చి పిచ్చి ఆలోచనలతో వచ్చిన అవకాశాన్ని వదులుకోకు. యుగంధర్ సార్ మితిమీరి ప్రవర్తిస్తే మేమంతా నీకు అండగా ఉన్నాం. మనకో యూనియన్ ఉందని మరవకు. ఇలాంటి వేధింపులను అరికట్టడానికి she team కూడా ఉంది అన్నది. అది నిజమేనని మిగతా ఉద్యోగులు ఆమెకు ధైర్యం చెప్పారు. హైందవి అయిష్టంగా ఒప్పుకొని తలపట్టుకుని కూర్చుంది. ఆమెకు ఇంగ్లీష్ గ్రామర్ బాగా వచ్చు కాబట్టి ప్రమోషన్ వచ్చిందని అందరూ అనుకున్నారే కానీ ఆమె గ్లామర్తో వచ్చిందని ఎవ్వరూ అనుకోలేదు. అందుకే పెద్దలంటారు, గోడ కట్టక ముందే తడిక కట్టడం నేర్చుకోవాలని. గోడ కదలొచ్చు, కానీ తెలివిగా కడితే తడిక కదలదు. ఇది రంకు తెలిసిన వాళ్లకు మాత్రమే బాగా తెలుసు. వాళ్ళ ఇల్లీగల్ కథ రోజుకో యూ టర్న్ తీసుకుంటోంది.
Yeah. Though they might go right into that, eh?